అందరికీ నమస్కారం. సెప్టెంబర్ మూడో తేదీన బుధవారం నాడు కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కుంభరాశి వారి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా
శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్.
కుంభరాశి వారి కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి వాక్చాతుర్యం, గణితం, విద్య ఇటువంటి అంశాల్లో రేపటి రోజున చాలా అద్భుతంగా రాణించబోతున్నారండి. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా చాలా చక్కగా రాణిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు చాలా తెలివితేటలతో అందంగా ఉంటారు. ఈ రాశిలో వారిలో ఎక్కువగా ఏంటంటే ఇతరులను అంటే బాగా నమ్ముతూ మోసపోతూ ఉన్నటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. అయితే మీపై ఎక్కువగా గ్రహాల యొక్క సంచారం అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా అనుకూలంగా మారబోతుందండి. ఇప్పటి వరకు మీరు ఏ పని అయితే ఇప్పటి వరకు మీరు చేయలేక, సక్సెస్ఫుల్గా రన్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉన్నారో దాని గురించి మీరు ఇక బాధపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీరు సక్సెస్ఫుల్గా రన్ చేయబోతున్నారు. పనులన్నీ కూడా సక్రమంగా కొనసాగేటటువంటి అవకాశం మీకు లభించబోతుంది. సాంప్రదాయవాదమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఈ రాశి వారు కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో వాళ్ళు అమ్మాయిలు అయితే చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని కూడా సంతోషపెట్టాలని చెప్పి చక్కగా చూస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అంటే ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ను సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. ఉన్నత పదవులను అలంకరించి ఈ రాశి జాతకులు ప్రాక్టికల్గా సిస్టమేటిక్గా ఉంటారనమాట. అలాగే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని రాబట్టాలని చెప్పి చూస్తారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతుంది. లేకపోతే ఇతరులకు సహకరించేందుకు ముందుండేటటువంటి ఈ రాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా కానీ చాలా బాగా గౌరవిస్తారు. చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. ఏ పనైనా చాలా కృషితో అంటే కష్టపడి పనిచేయాలనేటటువంటి ఆలోచన తపన కలిగి ఉంటారు. జీవితంలో వీరు ఎంచుకున్నటువంటి లక్ష్యం వైపు ముందుకు సాగిపోతూ ఉంటారు. అలాగే వీరి యొక్క ఊహాభావం వీరిని లైఫ్లో ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందన్నమాట. ఇకపోతే ఈ రాశి జాతకులు తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను వీరి యొక్క ప్రవర్తనతో ఆకట్టుకుంటూ ఉంటారు. ఆడవారి గురించి చెప్పాలంటే ఎప్పుడూ కూడా ఉన్నత స్థానాల్లో ఉండాలని చెప్పి ఆలోచిస్తూ ఉండారండి. అలాగే మగవారైతే మాత్రం అందుకు తగినటువంటి ప్రయత్నాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వీరికి మితమైనటువంటి ఆహారంతో పాటుగా ఆరోగ్యం పట్ల కూడా చక్కగా జాగ్రత్తలు వహిస్తూ ఎటువంటి వ్యాధులు దరిచేరకుండా జాగ్రత్తలు పడుతూ ఉంటారనమాట. ఇక అలాగే శత్రువులకు అనుగుణంగా కార్యసాధన చేస్తూ ఉంటారు. ఇకపోతే స్వయం కృషితో ఉన్నత స్థానానికి చేరుకోవాలని చెప్పి ఆశిస్తూ ఉంటారు. మంచి చెడులను ఆలోచించి సరైనటువంటి డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. సిచ్యువేషన్స్కు అనుకూలంగా వీరు మలుచుకోవడంలో చాలా చాతుర్యం ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అలాగే అనుకున్నది సాధించేంత వరకు ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కొంటారు. వాగ్దానాలకు ముఖ్యత్వంగా ఇవ్వకుండా వాటిని అమలు పెట్టడంపై శ్రద్ధ చూపుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో పుట్టినటువంటి జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని కూడా చాలా ఆనందంగా ఆస్వాదిస్తారండి. చురుకుతనంగా ఉంటారు. విజ్ఞానంలో చక్కగా రాణిస్తారు. ఇక ఈ రాశి జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా నీతి నిజాయితీలకు ప్రాముఖ్యతనిస్తారు. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాలు, గృహం వంటి వాటిని సంపాదించుకోవడంలో వీరు ఆసక్తిని ఎక్కువగా కనబరుస్తారనమాట. సంగీతం వంటి కళలో కూడా వీరికి బాగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని జ్యోతిష పండితులు సైతం చెప్తున్నారు. ఇకపోతే ఈ రాశి వ్యక్తులు అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోరు. ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ఈ యొక్క జాతకులకు ఇన్ఫర్మేషన్ ఇట్టే అందిపోతుంది. కొత్తగా ఏదైనా విషయాన్ని ప్రారంభించేందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. అంత ఈజీగా ఏ కార్యాన్ని అయితే స్టార్ట్ చేయలేరు. ఇకపోతే ఇతరులను ఈజీగా ఆకట్టుకునేటటువంటి వీరు వీరి యొక్క వాక్చాతుర్యంతో అందరినీ కూడా సంతోషింపచేస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకు స్ట్రెస్కు ఫీల్ అవుతూ ఉంటారు. గౌరవం మర్యాదలతో పాటు ఎక్కువగా సమాజంలో మంచి పేరు కోసం పాటుపడుతూ ఉంటారు. ఇతరులు చిన్న మాట అన్నా కానీ సహించరు. కోపం ఎక్కువగా వస్తుంది. స్నేహితుల సంఖ్య కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే దాదాపు అన్ని విషయాల్లో కూడా సక్సెస్ అవుతారండి. సమాజంలో కూడా వీరికి ఇది ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో మంచి పలుకుబడి ఉంటుంది. ఇతరులపై ఆధారపడి జీవించడానికి అసలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయితే ఎవరిని కూడా విసిగించరు. పరిస్థితులకు తగిన విధంగా తమను తాము మార్చుకునేటటువంటి సత్తా వీరికి బాగా ఉంటుంది. ఇకపోతే వీరికి రేపటి రోజున ఈ రాశి వారికి అతిపెద్ద కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మీరు విన్నది నిజమేనండి, అస్సలు ఆలోచించకండి. ఇద్దరు ఆడపిల్లలు అలాగే ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. కారణం ఏమిటో తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. మరొక వ్యక్తి ఎవరంటే మిమ్మల్ని ఇంటిని సర్వనాశనం చేయడానికి కూడా ఎన్నో ఏళ్లుగా కొంతమంది వ్యక్తులు ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు? మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, మీకు అత్యంత సన్నిహితులు కావచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కావచ్చు. ఇలా మీ ఇంటిని ఎప్పటి నుండో సర్వనాశనం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారనమాట. కాబట్టి మీరు ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. అలాగే ఇద్దరు ఆడ ఒక మగ మనిషి అన్ని రకాలుగా నష్టం చేయాలని చెప్పి చూస్తున్నారు. మరి మీరు విన్నది ఏంటి, ఎలాగా వారిని ఎలా గుర్తించాలి, అసలు వాళ్ళు ఎవరు, మా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చెప్పి మీరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు కదా. మీ ఇంటి చుట్టుపక్కల కావచ్చు, లేదంటే ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో కావచ్చు, ఆఫీస్లో మీరు ఎంత క్లోజ్గా ఉండే చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా మీరు బిజినెస్ చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, అలాగే మీ చుట్టుపక్కల ఉండే పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇలా ఎన్నో రకాలుగా ఎంతోమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి కొంత అసూయ పడుతూ మిమ్మల్ని సర్వనాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాగే మీ ఎదుగుదలను చూసి చుట్టుపక్కల ఉండేటటువంటి వ్యక్తులు కావచ్చు, మీరు ఎప్పుడూ కూడా అంటే సంతోషంగా ఉండడం ఓర్వలేకపోతున్నారండి. మీరు నాశనం అవుతారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎన్నో కళ్ళతో వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్నారు. కాబట్టి మీ యొక్క నాశనాన్ని చూడడానికి వారు బాగా అంటే ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి తహతహలాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ వ్యక్తులు ఏంటంటే రేపటి రోజున అలాంటి వారిని గుర్తించి వారికి మీరు వీలైనంత వరకు దూరం పెట్టండి. అప్పుడే ఆ వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు ఏదైనా హాని తలపెట్టేటటువంటి ముప్పు నుండి మీరు తప్పించుకునేటటువంటి అవకాశం ఉంది. లేదంటే ఈ రాశి జాతకులు కొంచెం కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. అవి మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు కలిగేలా చేస్తాయి. వివిధ రకాల కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధల నుండి కూడా మీరు బయటపడేలా ఉపయోగపడతాయి. అందుకే ఏ రంగాల్లో ఉన్న వారికైనా కానీ ఉన్నత ఫలితాలు సాధిస్తారు. అలాగే మనం ఇప్పుడు పరిహారాలు కూడా తెలుసుకుందామండి. రేపటి రోజున ఆడంబరం లేనటువంటి పూజలు, గుప్తదానాలు, మనోధైర్యం ఇటువంటివి మీకు బాగా మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన, లక్ష్మీదేవి పూజల వల్ల సమస్యల నుండి మీరు అధిగమిస్తారు. అలాగే గురువారం మీరు చేసేటటువంటి విష్ణు పూజ మీకు చాలా బాగా మేలు చేస్తుంది. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పుష్పాలు, అరటి పండ్లు, అలాగే మిఠాయిలను అంటే స్వీట్ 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 బాక్సులను పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. లేదంటే మంగళ శనివారాలు లేదంటే పౌర్ణమి రోజుల్లో హనుమంతుల వారికి చక్కగా సింధూరం సమర్పించండి. ఇక ఎరుపు రంగు ఏవైనా కానీ పుష్పాలు ఉన్నా కానీ ఇటువంటివి కూడా చక్కగా స్వామికి అర్చన చేసేందుకు ఉపయోగించుకోండి. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది ఒక రూమాల్ని మీ జేబులో ఉంచుకోండి. ఎందుకంటే మీకు లక్ను తీసుకొస్తుంది, ఎంతో అదృష్టాన్ని పొందుతారు. ఇకపోతే శనివారంలో ఆలయంలో పురోహితులకు బెల్లం, నువ్వులు అంటే నల్ల నువ్వులను దానం చేయండి, మంచి జరుగుతుంది. చెడు నుండి కూడా మీకు బయటపడేటటువంటి యోగం ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయండి. వ్యాపారం రేపటి రోజున చాలా బాగా కలిసి వస్తుంది, అద్భుతంగా లాభాల బాట పడుతుంది. గణపతి ఆరాధన వల్ల రేపటి రోజున మీకు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు అధిగమించేందుకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఎదు ఎదుర్కోబోయేటటువంటి కోల్పోతున్నటువంటి కొన్ని విషయాల్లో ఏదైనా కానీ అంటే ఎవరైనా ఎదురు దెబ్బ తగిలేటటువంటి విధంగా మిమ్మల్ని హానికి చేసే హానికి గురి చేసే విధంగా ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టిన ఇవన్నీ కూడా వీటి నుండి మీరు బయటపడతారు. అలాగే ఈ రాశి వారిపై శని ప్రభావం కూడా ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి మీరు తప్పకుండా శనీశ్వరుడి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. దీంతో పాటు శుక్రవారం కూడా అదృష్టమైనటువంటి రోజు. మంగళవారం మాత్రం మీకు కొంచెం ఏంటంటే ఏదైనా ఒక పని స్టార్ట్ చేసుకునే ముందు ఒక రెండు సార్లు ఆలోచించుకోండి, అసలు చేయకండి. అలాగే శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధి ఆరాధిస్తూ ఉండండి. శని భగవానుడికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీరు చాలా సమస్యల నుండి, ఇబ్బందుల నుండి రిలీఫ్ను పొందుతారు. మీ దృష్టి కూడా తొలగిపోతుంది. అలాగే విష్ణు సహస్రనామాలు పఠిస్తూ విష్ణుమూర్తిని కూడా ఆరాధించుకోండి. ఇలా చేస్తే మీకు మరిన్ని ఎక్కువగా మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే ఈ యొక్క రాశివారు ఎరుపు దారం అంటే మీ మెడపై వెండి లేదా రాగితో చేసినటువంటి దుర్గామాత యొక్క లాకెట్ను ధరించుకునేందుకు ప్రయత్నించండి. దుర్గామాతను కూడా క్రమం తప్పకుండా దర్శించుకోండి. దుర్గామాతను మంత్రాలతో, స్తోత్రాలతో ఆరాధించడం వల్ల ఈ రాశిలో పుట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి జాతకం అద్భుతంగా మారిపోతుంది. అలాగే కోలుకోలేనటువంటి దెబ్బ నుండి కూడా తప్పించుకుంటారు. కాబట్టి మీరు కష్ట నష్టాల నుండి బయటపడాలంటే కనుక ఈ రాశి వ్యక్తులు ఖచ్చితంగా దుర్గామాతను నిత్యం కూడా పూజించుకుంటూ ఉండాలి. అప్పుడు ఎటువంటి సమస్యలు కూడా మీకు దరిచేరవు. అలాగే రేపటి రోజున వీరి జీవితంలో జరగబోయేటటువంటి కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు కూడా తెలుసుకుందామండి. నిజంగా మీ జీవితంలో ఎన్నో రకాలుగా అంటే ఒకానొక గ్రహం అనేది మీకు అన్ని రకాల మార్పులు తీసుకురాబోతుంది. మరి ఇంతకీ వీరి జీవితంలో ఏ గ్రహం మీకు అదృష్టం అనేది తీసుకురాబోతుందో తెలుసుకొని మీ జీవితంలో సమస్యలు పోవడానికి ఎటువంటి పరిష్కారాలు మీరు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈరోజు మనమైతే తెలుసుకుందాం. మరి ఈ రాశి వారికి ఏంటంటే ఎక్కువగా కష్టపడేటటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుందని మనం చెప్పుకున్నామండి. భావోద్వేగాలకు కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తారు. క్రమబద్ధమైనటువంటి జీవన శైలిని కలిగి ఉంటారు. సృష్టమైనటువంటి భావాలను ఇష్టపడతారు. గొప్ప అంటే ఏదైనా తెలివైనటువంటి మంచి మాటలతో ఎదుటి వ్యక్తులను సులభంగా నవ్విస్తూ వారి యొక్క ప్రతి ఒక్కరిని కూడా అంచనా వేస్తారనమాట. ఎదుటివారి లోపాలను అంగీకరించడానికి భయపడరు. ఎల్లప్పుడూ కూడా కొత్త విషయాలు నేర్చుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా కానీ పరిణతి సాధించాలంటే కమ్యూనికేషన్ కీలకమని చెప్పి వీరు నమ్ముతారనమాట. వీరి లోపాలను కూడా తెలుసుకుంటారు. ఒక్కోసారి అహంకారులుగా కూడా పిలుస్తూ ఉంటారు. అంటే వీరి స్వభావం పైకి చూపించే స్వభావం అనేది అహంకారం అహంకారంగా లోపల ఉండేది ఎవరికి కూడా కనిపించదనమాట. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎప్పుడూ కూడా అహంకారంతో ఉండకూడదు. ఏదైనా ఒక విషయం వస్తే జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అందరి సమస్యలను పరిష్కరిస్తారు కానీ మీ సమస్యను మాత్రం మీరు పరిష్కరించుకోలేరు. అయితే మీ కష్టాలను తీర్చడానికి గొప్ప మార్గదర్శ మార్గదర్శకత్వం అయితే రేపటి రోజున మీరు వ్యవహరించబోతున్నారు. ప్రేమ విషయానికి వస్తే చాలా ఎక్కువగా తటస్థంగా ఉంటుంది రేపటి రోజున. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ విలువలను తగ్గించుకోవడానికి అసలు మీరు ఇష్టపడరు. అయితే మీకు ఒక గ్రహం యొక్క అనుకూలత వలన రేపటి రోజున మీకు అన్ని అన్ని విధాలుగా కూడా చాలా బాగా కలిసి రాబోతుంది. వ్యాపారం చేసే వ్యాపారులు మంచి ప్రాఫిట్స్ అయితే గెయిన్ చేయబోతున్నారు. అలాగే మీకు బిజినెస్ చేసే వ్యక్తులైతే మంచి ప్రాఫిట్స్ కూడా అందుకుంటారండి. రేపటి రోజున మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు కూడా మీకు మంచి లాభాలు అయితే తెచ్చిపెడతాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్నటువంటి పనులు కూడా పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలమైనటువంటి సమయం. అలాగే చేపట్టినటువంటి ప్రతి బిజినెస్లో కూడా విజయాన్ని అయితే సొంతం చేసుకోబోతున్నారు. కాబట్టి ఈ సమయాన్ని మీ వ్యాపారాన్ని మరింత విస్తరించేలా చేసుకోండి. తర్వాత లాభాలు మీకు వస్తూనే ఉంటాయి. అలాగే డబుల్గా లాభం అయితే మీరు పొందేందుకు అవకాశం ఉంటుంది. వ్యాపారపరంగా ఈ రాశి వారికి ఎంతో మంచి సమయం. ఎంతో కాలంగా చేస్తున్నటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకున్నటువంటి రాశివారు రేపటి రోజున కొత్త కొత్త బ్రాండ్లను కూడా ఓపెన్ చేయబోతున్నారు. ఈ విధంగా రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మంచి శుభవార్తలను కూడా వినేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆదాయం చక్కగా వస్తుందండి. వ్యాపారాలు చేసే వ్యక్తులకైతే బాగా బ్రహ్మాండంగా కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. అనేక లాభాలు అయితే పొందబోతున్నారు. అలాగే కెరీర్లో అపారమైనటువంటి ఫీచర్లను పొందుకోబోతున్నారు. ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.